అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ సినిమా తెలుగు చిత్ర పరిశ్రమలో రిలీజ్ అయింది. అదే kubera సినిమా. శేఖర్ కమ్ముల, Dhanush, Nagarjuna గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. బ్లాక్ బస్టర్ ఇనానస్గా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అంటే అన్నీ వడ్డించిన విస్తర అణిగి మణిగి ఉంటుందన్నట్లు శేఖర్ కమ్ములను చూస్తే మనకు అర్థమవుతుంది. అంత సైలెంట్గా ఉంటారు. హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా ఆయన ఎక్కడ కుదుపులకు కదుపులకు గురిగాడు. అలానే ఈ సినిమా రిలీజ్కి ముందు ప్రమోషన్స్ కానీ ఏమి కానీ చాలా సింపుల్గా హైప్ లేకుండా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ రిలీజ్ అయింది. దీని గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్. సార్, Kubera cinema sir ఊహించని విధంగా హిట్ టాక్ వచ్చింది సార్.
సార్ నమస్తే.
దీని వెనక కారణం ఏమంటారు?
దాని వెనక మొత్తం టోటల్ టీమ్ కృషి అండి. మెయిన్గా చెప్పాలంటే credit, the complete objective credit goes to Shekhar Kammula గారు. సో కొంచెం చాలా క్రిస్ప్గా షార్ప్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఆడియన్స్కి ఆల్మోస్ట్ ఈ పాటికి ట్విట్టర్స్ ద్వారా, ఇన్స్టా ద్వారా యునానిమస్గా అసలు ఒక్క నెగిటివిటీ అనేది లేకుండా అందరూ చాలామంది ఆయనకి ఒక మంచి బ్లాక్ బస్టర్ని ఇచ్చేశారు. శేఖర్ కమ్ముల గారికి first credit and congratulations Shekhar Kammula గారు. ఆయన ఫిదా టైంలో నేను ఆయనతో ఇంటర్వ్యూ కూడా చేశాను. జడ్ ట్రమండస్ అంటే చాలా మంచి ఐడియాలజీ ఉన్న వ్యక్తి కూడా. సో ఆయన మనకి సినిమా స్టార్ట్ అవ్వక ముందు నుండి ఒక విషయం చెప్పడం జరిగిందండి. అంటే స్టార్ట్ అవ్వక ముందు నుండే ఆయన ఆలోచనలు ఏంటంటే, ఒక రిచ్ మ్యాన్కి ఒక పూర్ మ్యాన్కి మధ్యలో ఉండే సంఘర్షణ. అంటే అది ఎంత విగరస్గా అయినా దాన్ని అల్లుకుని ఒక రిచ్ మ్యాన్ ఒక పూర్ మ్యాన్ వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి ఫ్రిక్షన్ ఉంటే బాగుంటుంది, వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి సన్నివేశాలు ఎలాంటి సీన్స్ ఉంటే బాగుంటుంది అనేది ఆయన రాసుకుని దాని లోపల కొన్ని క్యారెక్టర్స్ కానీ అవి కానీ యాడ్ చేసుకుంటూ, జిమ్ సర్బ్ ఆయన rich man, Dhanush is a beggar. So మనం నాన్ స్పాయిలర్ రివ్యూ మాట్లాడుకోవాలంటే సింగిల్ లైన్ స్టోరీ గురించి మనం కొంచెం ఇక్కడ ఆడియన్కి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా థియేటర్కి తీసుకెళ్లేలాగా చేస్తుంది. ఇప్పుడు మనం నాన్ స్పాయిలర్ ఏమి ఇవ్వట్లేదు, ఇది చెప్తే కూడా లైన్ ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Because మా ఆల్రెడీ ట్రైలర్లోనే చాలా వరకు కథ ఇలా ఉండబోతుందని శేఖర్ కమ్ముల గారు డిస్క్లోజ్ చేశారు. సో దీనిలో ఏంటంటే ఒక రిచ్ మ్యాన్ తను ఒక 100 crores, ఒక కొన్ని కోట్ల ఆస్తిని, కొంత డబ్బుని ఒక నలుగురు బెగ్గర్స్కి తన బినామీ రూపంలో చేయడం జరుగుతుంది.
అబ్బా,
చేస్తే వాళ్ళల్లో ఒకడు Dhanush, he will escape with that అనమాట. సో ఇలాగా వాళ్ళకి మధ్యలో ఉండే సంఘర్షణ ఎలా ఉండబోతుంది ఏంటి అని మధ్యలో సిబిఐ ఆఫీసర్ ఎంట్రీ, నాగార్జున గారు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరూ చేయలేరు. ఆయనే ఎందుకు చేశారు అనడానికి perfect example and perfect reason అనేది ఎస్ యా ఒక స్టార్ హీరోగా చేస్తున్న సిబిఐ ఆఫీసర్గా ఎలా నప్పారు, ఈ క్యారెక్టర్కి నాగార్జున గారిని ఎందుకు తీసుకున్నారు అనే దానికి The best outcome and the best result కూడా ఇచ్చారు శేఖర్ కమ్ముల గారు.
అవును, పెద్ద ఆల్రెడీ ఒక స్టార్ హీరోగా చేస్తూ
ఇది ఒకటి. అండ్ రెండోది, సినిమా కంపల్సరీగా థియేట్రికల్ వాచ్ అని ఎందుకు చెప్తున్నానంటే, సినిమా మొత్తం బాంబేలో తీయడం జరిగిందండి. అంటే చాలా రీఫ్రెషింగ్ ఉంటాయి, రీకన్స్ట్రక్టివ్గా ఉంటాయి. అలాగే రెండు పాత్రల మధ్యలో ఉండే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మీకు కంప్లీట్గా ఆడియన్స్ని లెంత్ ఎక్కువైనా సరే మిమ్మల్ని కూర్చోబెట్టేస్తుంది. అండ్ ఎండింగ్ క్లైమాక్స్ కూడా ఊహించని విధంగా మంచి ట్విస్ట్తో ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మనకి ధనుష్ ఫ్యాన్స్ పెరగడం అనేది మనం చూస్తూనే ఉన్నాం టాలీవుడ్లో.
అవును అవును, సార్ తర్వాత.
ధనుష్, ఎస్, ధనుష్ ఎంట్రీ అనేది కూడా ఎక్సలెంట్ విజిల్స్ వేసే విధంగా థియేటర్లో ఉంటుంది. సో ఇన్ని పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక complete round up emotional family థ్రిల్లర్గా చేశాడు. Because it's a thriller. అంటే దీన్ని ఒక క్రైమ్ థ్రిల్లరు అలా కాకుండా ఒక ఎమోషనల్ థ్రిల్లర్గా నేను చెప్తాను. Because అట్లా చూస్తుంటే ఆ థియేటర్ లోపల ఉండే జనాలందరికీ with full of satisfaction they'll come out. అందుకని మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్ అండి ఈ మూవీ మాత్రం.
Okay.
And about artists,
Sir, Shekhar Kammula చాలా చిత్రాన్ని శేఖర్ కమ్ముల లైఫ్లోనే బిగ్గెస్ట్ హిట్ అంటున్నాను సార్, నిజమేనా?
yes, of course. ఎందుకంటే శేఖర్ కమ్ముల గారి
కెరియర్లో.
కెరియర్ లోపల మనకి the biggest hit అనగానే మనకి గుర్తొచ్చేది హ్యాపీ డేస్ గుర్తొస్తుంది మనకి.
అవును
ఆ హ్యాపీ డేస్ మించి ఉంటుంది. ఎందుకనంటే హ్యాపీ డేస్లో ఓన్లీ స్టూడెంట్స్ లైఫ్ కంప్లీట్గా ఆవిష్కృతం చేయడం, అందరు కాలేజీ పీపుల్ కనెక్ట్ అవ్వడం, అది గొప్ప అనిపించదు.
అవును.
ఆయనే చెప్పారు, ఇది ఈ ఆలోచనలో నుండి వచ్చి అందరినీ ఆలోచింప చేసే విధంగా ఒక థాట్ ప్రాసెస్లో ఉండేది కాబట్టి ఆ థాట్ ప్రాసెస్ని ఆయన ఎగ్జాక్ట్గా దాన్ని వెండితెర మీద ఆవిష్కృతం చేసిన విధానం, whatever he has portrayed on silver screen, it is very aggressive irrespective of his taking. Regular ప్యాటర్న్ని మించి, అంతకు మించి అంటారు కదా, అలా చేయటం.
అంతకు మించి.
యునానిమస్గా టాక్ రావడం అనేది కూడా మన టాలీవుడ్కి కూడా నిజంగా ఇప్పుడు థియేటర్స్కి రప్పించడానికి కూడా ఈ సినిమా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది ఓవరాల్గా.
సరే, ఇంకొక విషయం, సినిమాలో విషయం ఉంటే ప్రమోషన్స్, ప్రీ ప్రమోషన్స్, ఎక్కడెక్కడ వెళ్ళి ఈవెంట్లు చేయడం, అనేక ఇంటర్వ్యూలు పెట్టడం, ఎంత చేసినా విషయం లేకుంటే సినిమా ఆడదని ఈ సినిమాతో నాకు ప్రూవ్ అయినట్లు అనిపిస్తుంది సార్.
అవును, అంటే విషయం compulsory content speaks lot.
అవును.
కంటెంట్ లేకపోతే మీరు ఎన్ని ప్రమోషన్ యాక్టివిటీస్ చేసినప్పటికీ అంత ఇది ఉండదు. మెయిన్ జడ్జ్ అనేది క్రిటిక్స్ కాదు సార్, మన ఛానల్స్ కాదు, క్రిటిక్స్ కాదు, ఏది కాదు, ప్రేక్షకుడే నిజమైన జడ్జి. ఒక సినిమా హిట్ అవ్వడానికి, ఒక సినిమా యావరేజ్గా ఉండడానికి, లేదా సినిమా ఫ్లాప్ అవడానికి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్లు, నటీనటులు ఎన్ని రీజన్స్ తెప్పినా సరే ప్రేక్షకుడికి ఇష్టమైతేనే సినిమాకి వెళ్తాడు. బలవంతంగా వాళ్ళ మీద ఇది సూపర్ హిట్, ఇన్ని కోట్లు వచ్చాయి, 1 వీక్లో ఇన్ని కలెక్షన్ చేసాం, లేదా 2 డేస్లో ఇన్ని కలెక్ట్ చేయగలిగాం అనడానికి కాదు, ప్రేక్షకుడే అంతిమంగా.
అవును
ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే మనకిప్పుడు యాక్షన్ సీక్వెన్సెస్ కోసం భారీగా ఫైట్స్ కోసం పెద్ద పెద్ద సినిమాలు ఎంత ఖర్చు పెడుతున్నారో మనకు తెలుసు, గ్రాఫిక్స్ కోసం ఎంత పెడుతున్నారు అనేది మనకు తెలుసు. అలాంటివి కాకుండా కేవలం ఎమోషన్స్నే హీరోస్గా చేసుకుని దాన్ని వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసిన తీరు ఒక్క గ్రాఫిక్ కూడా లేకుండా దీని లోపల, that is the greatness. And అలా తీసుకురాగలగటం థియేటర్ వరకు ఇప్పుడు ప్రేక్షకుడిని తీసుకురావడం ఎంత కష్టమో మీకు తెలుసు. థియేటర్ వరకు తీసుకురావడంలో శేఖర్ కమ్ముల గారు సూపర్ డూపర్ సక్సెస్ అయ్యారు.
సార్, తెలుగులో స్ట్రైట్ మూవీ కదా సార్ ఇది, ప్లస్ తమిళ్లో కూడా ఈరోజు రిలీజ్ అయిందా సార్ ఇది?
ఎస్, ఇప్పుడు అన్ని లాంగ్వేజెస్ 5 లాంగ్వేజెస్లో రిలీజ్ అయిందని నాకు తెలుసు.
అక్కడ
అన్ని లాంగ్వేజెస్లో కూడా మంచి టాక్ వస్తుంది. అయితే దానికి కూడా ఆయన అంటారు, ఇది పాన్ ఇండియా సినిమానో లేకపోతే ఇంకోటని ఇంకోటని కాదు సార్, కంటెంట్ ఉంటే కనుక. ఇంకా ఆర్టిస్టుల విషయానికి వస్తే నాగార్జున గారు ఆ జస్టిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, రోల్ జస్టిఫికేషన్ అని పర్ఫెక్ట్గా దాని రోల్ ఇది చేశారు యాజ్ అ సీనియర్ హీరో. ఇక అది ధనుష్ని నాగార్జునని పోల్చడం అనేది సరికాదు.
ఓకే.
చాలామంది నేను చూశాను, అసలు మించిపోయాడు నాగార్జునని మించి చేశాడు, అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే is a senior person, we should respect Nagarjuna garu. ఆయన చెయ్యని క్యారెక్టర్స్ అంటూ ఏమీ లేవు. ఎంత మంచి యాక్టర్ అనేది మనకి అన్నమయ్య నుండి ఆయన ఎంత మంచి అది చేయగలడు, ఇది చేయగలడు, మాస్ చేయగలరు, క్లాస్ చేయగలరు. అలా ఒకళ్ళనొకళ్ళని పోల్చొద్దు. అండ్ ధనుష్ యాక్టింగ్ పరంగా కూడా నెక్స్ట్ లెవెల్.
అవును
ఇక్కడ ఒకళ్ళనొకళ్ళు పోల్చకుండా ఎవరి యాక్టింగ్ వాళ్ళ గురించి మనం మాట్లాడితే నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ ఉంటుంది ధనుష్ది.
అవును.
అల్టిమేట్గా ఆయన సరదాగా చెప్పారు ఈవెంట్లో, ప్రీ రిలీజ్ ఈవెంట్లో, నేనేదో అనుకుని వస్తే నన్ను బెగ్గర్ని చేసి కూర్చోబెట్టారు అని కరెక్ట్గా సూట్ అయ్యారు కూడా. Apart jokes apart, Rashmika <laughs> yeah చాలా బాగా చేశారు.
తిరుపతిలో కూర్చోబెట్టారు రోడ్డు పైన నన్ను, ఫన్నీగా చెప్పారు.
యా, రష్మిక మందన్న కూడా అండి ఎక్సలెంట్ చేసింది. తన పేరు ఇంకొక జిమ్ సర్బ్, తన పేరు మర్చిపోతున్నాను సారీ. జిమ్ సర్బ్ కూడా అంటే దీని లోపల మనకి ఒక రిచ్ మ్యాన్ గెటప్ లోపల జిమ్ సర్బ్ కూడా బాగా ఆకట్టుకున్నాడు. సో ఓవరాల్గా ఏంటంటే సార్, దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి టెక్నికల్ ఆస్పెక్ట్లో అంటే ఇప్పుడు మనం స్టోరీ మాట్లాడుకున్నాము, అండ్ ముఖ్యంగా ఎక్కువగా డైరెక్టర్ గురించి ఎక్కువగా మాట్లాడుకున్నాము, ఆయన ఎలా తీశారు, కంటెంట్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చారనేది. ఆ తర్వాత మనం నెక్స్ట్ మాట్లాడుకున్నది లీడ్ రోల్స్, నాగార్జున గారు, ధనుష్ అండ్ రష్మిక. రష్మిక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పాన్ ఇండియన్ గర్ల్ తను, క్రష్ అంటారు కదా, పాన్ ఇండియా క్రష్ అనుకుంటారు రష్మిక పేరు.
అవును
ఎస్, డెఫినెట్గా తన యాక్టింగ్ స్కిల్స్ కూడా not only గ్లామరస్గా కాకుండా యాక్టింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవడం అనేది హీరోయిన్స్ మన టాలీవుడ్లో బాగా స్టార్స్గా వస్తున్న వాళ్ళు, అది నిజంగా అప్రిషియబుల్ థింగ్.
అవును
ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో మాత్రం ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడుకోవాలి. దేవిశ్రీ ప్రసాద్ గారు నెక్స్ట్ లెవెల్, అంతకు మించినట్టుగా మ్యూజిక్ ఇచ్చారు. అంటే కొన్ని బీజిఎమ్స్ ఉంటాయి కదా, background musics ultimate.
అవును అవును,
And as well అంటే కెమెరామెన్ పేరు గుర్తులేదు నాకు, ఎడిటర్ పేరు కూడా గుర్తులేదు, but they did a splendid job అండి. ఎలా అంటే మీకు రాన్ రస్టిక్గాను కట్ చేశారు. అలాగే ఎక్కడైతే ఎన్నెన్ని ఎలిమెంట్స్ ఉండాలి, ఎక్కడ హైప్ ఉండాలి, ఏ సీన్ దగ్గర ఎంత లెంత్ ఉండాలి, ఆ లెంత్లు చూసుకుని ఎడిటర్ కట్ చేసిన విధానం కూడా చాలా షార్ప్ లెవెల్స్లో సీట్ ఎడ్జ్ని కూర్చోబెట్టి చేసేటట్టుగా ఈ సినిమా ఉంటుందనటంలో ఎలా సందేహం లేదు. అండ్ ఈ వీకెండ్లో మస్ట్ వాచ్ మూవీస్ కుబేరా అని అయితే చెప్తాను నేను.
తప్పకుండా సార్. శేఖర్ కమ్ముల గారు కన్నడ నుంచి రష్మికని, తమిళ నుంచి ధనుష్ని, తెలుగు నుంచి నాగార్జున్ని, హాలీవుడ్ నుంచి విలన్ని తీసుకొని జడ్జిమెంట్, ఆయన జడ్జిమెంట్ అన్ని భాషల్లో నుంచి ఇంతమంది నటులను తీసుకొని పర్ఫెక్ట్ సినిమా అందించారు సార్.
యా.
శేఖర్ కమ్ములకి వన్స్ అగైన్ మనం హ్యాట్సప్ చెప్పచ్చు. నమస్తే సార్.